నేను అప్లోడ్ చేసే ఏ జాబ్ నోటికి సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే వీడియో మిస్ కారు. ఈ వీడియో నాకు తప్పకుండా లైక్ చేసి మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయడం ద్వారా అందరికీ బాగా యూజ్ అవుతాయి. Hi guys, the Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలోను కూడా మనకు చాలా మంది కూడా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. సో ఇప్పటి వరకు మన ఛానల్లో ఎన్ని ఈ యొక్క డిఎస్సి సంబంధించిన వీడియోస్ అనేది అప్లోడ్ చేశానో ఒక్కొక్కటిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మీకు చెప్పే ఇతర వీడియో సంబంధించిన అన్ని లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఓకేనా? ఆ యొక్క డిస్క్రిప్షన్లో యొక్క లింక్ని కింద మీకు ఆ యొక్క వీడియోస్ తాలూకా లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మీరు ఈ యొక్క వీడియో చూస్తే ఏవేవి ఉన్నాయో మన ఛానల్లో అనే అంశాలు తెలుస్తాయి. సో తప్పకుండా మీరు కనుక ఈ యొక్క వీడియోని చూస్తున్నట్లయితే చివరి వరకు చూడండి. తప్పకుండా మీకు కావాల్సిన ఏదో ఒక సమాచారం అనేది ఈ యొక్క వీడియో ద్వారా మీకు అందుతుంది. మెటీరియల్స్ కానివ్వండి, మంచి గైడెన్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, డౌట్స్ క్లారిఫికేషన్, అంతేకాకుండా ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో మంచి మెటీరియల్స్ అందించే యాప్స్ కానివ్వండి, ఇలా చాలా ఉన్నాయి. సో వాటన్నిటి గురించి కూడా ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ కానివ్వండి, ఇలా చాలా వీడియోస్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఆ యొక్క వీడియోస్ తాలూకా లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అసలు డిస్క్రిప్షన్ అంటే ఏంటంటే, మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ యొక్క రైట్ హ్యాండ్లో చిన్న డాట్ అనేది ఉంటుంది చూడండి. ఆ యొక్క డాట్ని క్లిక్ చేసినట్లయితే మనకు ఒక పెద్ద డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. చూసారు కదా, ఇలాగా లింక్స్ అనేవి ఉంటాయి. ఈ యొక్క లింక్స్ని క్లిక్ చేస్తే నేను చెప్పిన టాపిక్లోకి మీరు ఆ యొక్క వీడియో తాలూకు లింక్కి వెళ్ళిపోయి ఆ వీడియోని చూస్తారు. మీకు నేను చేసే వీడియోస్లో కనుక స్పీడ్గా అనిపించింది అనుకోండి వాయిస్ అనేది, అప్పుడు మీరు ఈ యొక్క స్పీడ్ని తగ్గించుకోవచ్చు. అంటే వాయిస్ అనేది స్లోగా చేసుకోవచ్చు, అలాగే స్పీడ్గా కూడా చేసుకోవచ్చు. క్వాలిటీ కనుక తక్కువగా కనిపించినా, మబ్బుగా బ్లర్గా కనిపించింది అనుకోండి, మీరు ఇక్కడ పిక్సెల్ సైజుని పెట్టుకోవచ్చు అనమాట. 720p అని ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకు హై క్వాలిటీ వస్తుంది. ఈ మధ్య యూట్యూబ్ ఏం చేస్తుందంటే మనకు బ్లర్ చేసేస్తుంది అనమాట క్వాలిటీ అనేది. సో అందుకనే ఈ యొక్క టాపిక్ గురించి చెప్పాను. సో పిక్సెల్ సైజ్ని కూడా మీరు పెంచుకోవచ్చు, బాగా నీట్గా కనిపిస్తాయి. ఓకేనా? సో ఒక్కొక్క టాపిక్ గురించి కూడా అప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వరకు మన ఛానల్లో ఉన్న ఒక్కొక్క టాపిక్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, చాలామంది జాబ్ ఆస్పిరెంట్స్కి ఏ విధంగా ఉంటుందంటే, కోచింగ్ సెంటర్లో మనకు ఏం నేర్పిస్తారు, అసలు కోచింగ్ సెంటర్ వల్ల మనకు యూజ్ ఏంటి, మనం కోచింగ్ సెంటర్కి వెళ్తే తప్పకుండా జాబ్ అనేది సాధించవచ్చా, అసలు దానివల్ల ప్రయోజనం ఏంటి అని చాలామంది సందేహపడతారు. సో అందుకోసం వారి కోసం ఒక వీడియో అయితే చేశాను, కోచింగ్ సెంటర్లో మనకు ఏం నేర్పిస్తారు అని చెప్పి ఆ యొక్క వీడియోని చూడండి. అయితే అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. కొంతమందికి శారీరకపరమైన సమస్యలు ఉండొచ్చు, కొంతమంది కుటుంబ సభ్యులు అనుమతి ఇవ్వకపోవచ్చు వేరే ప్రాంతాలకు వెళ్ళి కోచింగ్ తీసుకోవడానికి. సో గర్భిణులు ఉండొచ్చు. సో ఇటువంటి వారందరికీ కోసం కూడా వారికి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసం కోచింగ్ సెంటర్కి వెళ్లకుండానే ఈ యొక్క గవర్నమెంట్ జాబ్ అనేది ఎలా సాధించాలని చెప్పి ఒక వీడియో చేశాను. అంతేకాకుండా చదువుకునే సమయంలో మనకు నిద్ర అయితే ఎందుకు వస్తుంది, నిద్ర అనేది రాకుండా మనం ఏకాగ్రతగా ఎలా చదువుకోవాలనే టాపిక్ మీద కూడా వీడియో చేశాను. తరగతి గదుల్లోనూ కోచింగ్ సెంటర్లో మనం ఏ విధంగా ఈ యొక్క నోట్బుక్ను తయారు చేసుకోవాలనే టాపిక్ మీద చేశాను. మనం ఎప్పుడైనా సరే ఏ కోచింగ్ సెంటర్లో కానీ లేదంటే తరగతి గదుల్లో కానీ మనం ప్రిపేర్ అవుతున్నప్పుడు తప్పకుండా ఒక మంచి నోట్బుక్ అనేది తయారు చేసుకుంటాం కదా. సో అది ఏ విధంగా తయారు చేయాలనే టాపిక్ గురించి కూడా ఆ యొక్క వీడియో చేయడం జరిగింది. తప్పకుండా ఆ యొక్క వీడియోని చూడండి. అంతేకాకుండా మనకు భారతదేశ ప్రధానమంత్రులు, అంతేకాకుండా భారతదేశ రాష్ట్రపతుల గురించి సింపుల్ వేలో చాలా సింపుల్గా ఉంటుంది ఈ కోడ్ అనేది. ఆ యొక్క కోర్స్ని చాలా తయారు చేశాను. సో అవి కూడా చూడండి, చాలా బాగుంటాయి. చాలామంది ఏంటంటే యూట్యూబ్లో చాలా వరకు చాలా పాతవి ఉన్నాయన్నమాట. అవి చూస్తే మీకు చాలా ఎక్కువగా స్పేస్ అవుతుంది, ఒక హాఫ్ పేజీ వరకు ఉంటుంది అవి. బట్ నేను చేసింది మాత్రం జస్ట్ 2 లైన్స్ అంతే. జస్ట్ 2 లైన్స్లో మనం రాష్ట్రపతుల గురించి తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ప్రధానమంత్రులను కూడా సింపుల్ వేలో మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో ఆ యొక్క వీడియో చూడండి. అంతేకాకుండా అతి తక్కువ టైం ఉంది మన యొక్క Ap DSC కానీ, TS DSC కానీ, Ap TETకి కానీ చాలా తక్కువ టైం ఉంది. ఇటువంటి తక్కువ సమయంలో మనం విజేత అవ్వాలంటే మనం ఎటువంటి నియమాలను పాటించాలి, ఎటువంటి సింపుల్ ట్రిక్స్ని ప్లే చేయాల్సి ఉంటుంది అనే విషయాన్ని గురించి కూడా చేశాను. అంతేకాకుండా మనకు ఈ యొక్క ఏపీ టెట్కి అప్లై చేసేటప్పుడు చాలామంది మనీ పేమెంట్ చేసేటప్పుడు, అంతేకాకుండా ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు చాలామంది కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. ఆ యొక్క మిస్టేక్స్ని మనం తప్పుల్ని మనం ఎలా సవరించుకోవాలనే వీడియోస్ కూడా చేశాను. అవి మీరు చూసినట్లయితే మీరు ఇప్పటి వరకు ఏమైనా సరే మిస్టేక్స్ కనుక అప్లై చేసేటప్పుడు కనుక చేసినట్లయితే మనం వాటిని ఎలాగా వారికి అంటే కంప్లైంట్ ఇవ్వాలి, వారు ఎలా మారుస్తారా అనే విషయం గురించి కూడా వీడియో చేయడం జరిగింది. అంతేకాకుండా మనకు ఈ యొక్క 2010 అంతకుముందు ఎవరైతే ఈ యొక్క డిఎడ్ కానీ బిఎడ్ కానీ చేసిన వారు ఉన్నారో సో వారికి ఏ విధంగా పర్సంటేజెస్ ఏ విధంగా ఉన్నాయి అనే టాపిక్ గురించి కూడా చేశాను. అంతేకాకుండా మీరు గతంలో కనుక ap TET రాసిన వారైతే ఈ యొక్క ఏపీ టెట్కి సంబంధించిన మీ యొక్క జర్నల్ నెంబర్ కానివ్వండి, హాల్ టికెట్ నెంబర్ అనేది ఏ విధంగా కనుక్కోవాలి అనే వీడియో కూడా చేయడం జరిగింది. ఒకవేళ కనుక మీరు ఫ్రెండ్స్ మీరు ఈ యొక్క ఏపీ టెట్కి బాగా ప్రిపేర్ అవుతున్నప్పుడు మనకు గత ప్రశ్న పత్రాలు అనేవి చాలా అవసరం. అందుకనే 1995 నుంచి 2014 వరకు గల ఓల్డ్ డిఎస్సి పేపర్స్ని, అంతేకాకుండా మోడల్ పేపర్స్ని కూడా కొన్ని వెబ్సైట్లో అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క వెబ్సైట్ తాలూకు లింక్స్కి సంబంధించిన వీడియోస్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అవి కూడా చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మనకు మంచిగా మనకు ఈ యొక్క డిఎస్సికి సంబంధించి గైడెన్స్ ఇచ్చే వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. సాక్షి ఎడ్యుకేషన్, ఈనాడు ప్రతిభ. సో ఇవన్నీ కూడా మనకు చాలా మంచిగా మనకు ఈ యొక్క మెటీరియల్ గురించి కానీ, ఏ విధంగా చదవాలి, పాఠం వైజ్గా మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే టాపిక్ గురించి కూడా చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో వాటి గురించి కూడా వీడియోస్ అయితే చేశాను, ఓకేనా. అవన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అంతేకాకుండా మనకు గూగుల్ ప్లే స్టోర్లో ఒక మంచి యాప్స్ అయితే ఉండడం జరిగింది. సో మీరు ప్రతిరోజు సంబంధించిన ఈ ఈనాడు, ఈ వార్త, అంతేకాకుండా ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్స్ ఇలాంటివి ఉన్నాయి కదా. సో ఇవన్నీ తెలుగు న్యూస్ పేపర్ని ఒక యాప్లో మనం చాలా సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ యొక్క యాప్ తాలూకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే కింద వీడియోలో ఇచ్చాను. సో అవి కూడా చూడండి. మనం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకు మ్యాథమెటిక్స్ అయితే ఉంటుంది. సో ఈ యొక్క మ్యాథమెటిక్స్ అర్థమెటిక్ అనేది మంచి మెటీరియల్తో కూడిన ఒక యాప్ అనేది ఉంది. అది కూడా ఆఫ్లైన్లో ఉంది. సో తప్పకుండా మీరు ఆ యొక్క 2 MB 3 MB ఉంటుంది. సో దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఇంటర్నెట్ లేకుండానే మీరు ఫ్రీగా ఆ యొక్క మెటీరియల్ అనేది బాగా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా జీకేకి సంబంధించిన ఒక మంచి మెటీరియల్ యాప్ కూడా మనకు ఉండడం జరిగింది. సో ఇవన్నీ కూడా చాలా వరకు ఆఫ్లైన్లో ఉన్నాయి. ఆ యొక్క వీడియోస్ని కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది, ఓకేనా ఫ్రెండ్స్, అది చూడండి.
అంతేకాకుండా సైకాలజీ క్లాసెస్ అనేవి మనకు ఈ యొక్క DSC prepare అవుతున్న వారికి చాలా ఇంపార్టెంట్. సో ఒక 2-3 వీడియోస్ అయితే ఈ యొక్క సైకాలజీ గురించి చేశాను. అవి ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోస్, తప్పకుండా అవి చూడండి. తప్పకుండా మీకు మంచి స్కోర్ అయితే రావడం జరుగుతుంది. ఈ రక్షక తంత్రాలు కానివ్వండి, లేదంటే మంత్రం మార్గదర్శకత్వం గురించి కూడా వీడియోస్ అయితే చేశాను. సో అవి చూడండి, మీకు బాగా యూజ్ అవుతాయి. అంతేకాకుండా ఫ్రెండ్స్ మనం ఈ యొక్క DSCకి ప్రిపేర్ అవుతున్నప్పుడు తప్పకుండా 1 నుంచి 12 తరగతి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అయితే చూసుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్లో మనకు గవర్నమెంట్ వెబ్సైట్స్ అనేవి కొన్ని మనకు ఈ యొక్క పేపర్స్ని అంటే టెక్స్ట్ బుక్స్ని మనకు ఆన్లైన్లో అవైలబుల్గా పెట్టింది. సో అవి మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే వీడియో గురించి కూడా, టాపిక్ గురించి కూడా నేను వీడియో చేశాను, అవి కూడా చూడండి. అవి మనకు ఆంధ్రప్రదేశ్ వారికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గురించి, అంతేకాకుండా తెలంగాణకు సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి మన గవర్నమెంట్ వెబ్సైట్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అవి మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు బాగా చదువుకోవడానికి యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకు డిఎడ్ టెక్స్ట్ బుక్స్, అంతేకాకుండా సైకాలజీకి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ ఏవైతే అవైలబుల్గా ఉన్నాయి, బీఎడ్కి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ కూడా అవైలబుల్గా ఉండడం జరిగింది. సో ఆ వాటి గురించి కూడా మీకు వీడియో చేశాను, అవి మీకు బాగా చదువుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. సో మనకు అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకు ఇవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక్కొక్క వీడియోస్ అయితే చూడండి, మీకు కావాల్సిన వాటిని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఎందుకంటే మనకి గవర్నమెంట్ అనేది మనకు డ్రాఫ్ట్ కాపీస్ని కాలేజెస్కి పంపిస్తుంది కదా, సో ఆ వాటికే అవే మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఓకేనా? మీకు కావాల్సిన పాత ప్రశ్నపత్రాలు ఏవైతే ఉన్నాయో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పనికి సంబంధించి ఈ యొక్క పాత ప్రశ్నపత్రాలు ఉన్నాయి కదా 1995 నుంచి 2014 వరకు, అవి కూడా మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే వీడియో గురించి చేశాను. సో అవి కూడా మీరు చూడండి. ఓకేనా? అంతేకాకుండా మనకు ఈ యొక్క Ap TET సంబంధించి పేపర్ 1 పేపర్ 2 సిలబస్ అనేది మనకు తెలుగులో అవైలబుల్గా ఉంది. సో ఆ యొక్క వీడియో మీరు ఆ యొక్క పీడిఎఫ్ కావాలనుకుంటే కిందన మనకు లింక్ ఉంటుంది. ఆ యొక్క లింక్ని కనుక క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క వీడియోస్లోకి వెళ్ళిపోయి అదే విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది టాపిక్ గురించి చూస్తారు. సో ఈ విధంగా మనకు చాలా వరకు టాపిక్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేసుకోండి. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయచ్చు. ఇంకా చాలా వరకు ఉన్నాయి. సో తప్పకుండా మీకు ఇవన్నీ కూడా బాగా యూజ్ అవుతాయి. ఒక్కరికైనా సరే ఇవి యూజ్ అవుతే చాలు. ఎందుకంటే చాలా వరకు చాలా డేస్ నుంచి వీడియో చేస్తున్నాం కాబట్టి ఇవి చాలా మంది తెలియకపోవచ్చు. నియర్లీ డైలీ DSC మీద 50 వీడియోస్ అయితే చేశాను. సో అవి కూడా మీ ప్రతి ఒక్కరికి చేరాలని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. సో తప్పకుండా ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి మన వీడియోస్ని. Thanks guys, thanks for watching this video.